హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు క్యాప్సికమ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. క్యాప్సికమ్ ఫ్రై కోసం అయితే 4 క్యాప్సికమ్స్ అయితే చిన్న చిన్న కట్ చేసి పెట్టేసుకున్నా. 1 టీ స్పూన్ నిండా కారము, 1 టీ స్పూన్ నిండా కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ మీద సగం పుట్నాల పొడి అనమాట. మనం పుట్నాలు అయితే ఉట్టిగానే మనం వేయించాల్సిన అవసరం లేదు, మిక్సీకి అయితే వేసేసుకున్నాను అనమాట. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసేసుకున్నా. కొంచెం కరివేపాకు అయితే తీసేసుకున్నా. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఒక 5 టీ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, తర్వాత కరివేపాకు అయితే వేసేసుకుందాము. కొంచెం మినపప్పు అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. మనం ఫ్రైలల్లో అయితే పప్పులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఇష్టమైతే వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం మినపప్పు అయితే వేసేసుకున్నాము. తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాము. కొంచెం మంచిగా వేగి కొంచెం మినపప్పు రెడ్గా అయినప్పుడు మనము క్యాప్సికమ్ తరిగి పెట్టేసుకున్నాం కదా చిన్న చిన్న ముక్కల్లాగా, క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, క్యాప్సికమ్ ముక్కలు అయితే నేను వేసేసుకున్నా. ఇవైతే కొంచెం మంచిగా ఫ్రై కావాలన్నమాట. మధ్య మధ్యలో నేను కలుపుకుంటూ అక్కడక్కడ నేనైతే మీకు చూపిస్తున్నా, కంటిన్యూగా అయితే చూపించట్లేదు. ఎందుకంటే క్యాప్సికమ్ కంప్లీట్గా ఫ్రై కావడానికి టైం తీసుకుంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ అక్కడక్కడైతే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే సగం వరకు అయితే ఫ్రై అయినట్టే. ఈ లోపైతే మనము ఈ ఇంగ్రీడియంట్స్ పుట్నాల పొడి, కొబ్బరి పొడి, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక జార్లో వేసుకొని మిక్సీకి అయితే వేసేసుకుందాం. ఎందుకంటే అన్నీ కలిసి ఒకసారి మిక్సీకి వేసుకుంటే మంచిగా మెదుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది కాబట్టి మిక్సీకి అయితే వేసి పెట్టేసుకున్నాను అనమాట నేనైతే. చూడండి, క్యాప్సికమ్ అయితే ఫ్రై అయితే అయ్యింది కాబట్టి చూడండి ఇట్లా మంచిగా రెడ్డిష్గా ఫ్రై అయితే చాలా బాగుంటుంది అనమాట. అంటే మరీ క్రిస్పీగా అయితే కాదు, మెత్తగానే ఉంటుంది, కానీ కొంచెం రెడ్డిష్గా ఫ్రై అయితే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే మనం మిక్సీకి వేసుకున్న పుట్నాల పౌడరు, తర్వాత కొబ్బరి అవన్నీ మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే అంతా మనము క్యాప్సికమ్ ముక్కల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. అంటే బాండీలో అయితే వేసేసుకొని ఒకసారి అయితే స్టవ్ చిన్నగా పెట్టేసుకొని మంచిగా కలిపేసుకోవాలంటే మనం వేసుకున్న మిశ్రమం ఏదైతే ఉందో ముక్కలకు అన్నీ పట్టేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది అనమాట. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పుట్నాల పొడి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మంచిగా మారిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా వస్తుంది. దానికి తోడు క్యాప్సికమ్ తోటి పుట్నాల పొడి అయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అందుకే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇట్లా స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేసుకున్నా. ఇట్లా వెడల్పుగా పెట్టేసుకుంటే ఏమైతుందంటే మంచిగా ఫ్రై అవుతుంది, అంటే ఫ్రై అయింది మంచిగా పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ముద్ద ముద్దలాగా లేకుండా పౌడర్ పౌడర్ లాగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పుట్నాల పొడి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. కానీ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. క్యాప్సికమ్ అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు కాబట్టి. Thank you అండి, thank you so much.